అందరికీ నేను మొన్న అయితే కాకరకాయ పచ్చడి అయితే పెట్టానండి. ఇది నిలవ పచ్చడి, ఒక 6-7 మంత్స్ అన్నది నిలవ ఉంటుందండి. అంత టేస్ట్గా ఉంటుంది. కాకపోతే నేను పెట్టింది కొంచెమే కాబట్టి మాకు అన్ని రోజులైతే ఉండదు, అయిపోతుంది త్వరగా. ఇది కాకరకాయ పచ్చడి అని కూడా ఎవరూ నమ్మలేరండి, అసలు చేదు ఉండదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా చెట్టు కాకరకాయలు ఒక హాఫ్ కేజీ వరకు ఉంటే ముందుగా శుభ్రంగా వాటర్తో కడిగి ఇలాగా సైడ్స్ అనేవి తీసుకొని ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేటప్పటికి ఒక 50 గ్రాముల చింతపండు బాగా మరిగే నీళ్ళలాగా ఉంటాయి కదా, అందులో నానబెట్టి ఉంచాలండి. ఒక 10 మినిట్స్ నానబెట్టాలి. ఈ లోపు ఏంటంటే స్టవ్ ఆన్ చేసి బండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేయించిన తర్వాత పౌడర్ చేసుకోవాలండి. దాంట్లో 10-12 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక కప్పు కారం వేసాను. కారం ఎక్కువగానే ఉండాలి, హాఫ్ కప్పు వరకు, అంటే చిన్న కప్పులండి నేను తీసుకుండేది. సాల్ట్ అన్నది యాడ్ చేసుకున్నా, మీరు కావాలంటే కళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు. దాంట్లో ఒక టీ స్పూను పసుపు కూడా వేసి మొత్తం కారం అన్నది మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు డీప్ ఫ్రై వరకు ఆయిల్ పెట్టుకొని కొంచెం కాకరకాయలు ఇలా మెత్తబడితే సరిపోతుందండి, మరి కరకరలాడాల్సిన అవసరం లేదు. కరకరలాడితే టేస్ట్ అన్నది మారిపోతుంది. అదే ఆయిల్లో కాకరకాయలు తీసేసిన ఆయిల్లోనే పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, వేసుకోవాలండి. చింతపండు నానిపోయిన తర్వాత మిక్సీ పట్టి వేసేయాలండి. ఇందులో ఆ పేస్ట్ అన్నది వాటర్ అన్నది ఎక్కువ లేకుండా ఇలా తిక్కగా ఉండాలి పేస్ట్, మళ్ళీ పలచగా అయిపోతుంది పచ్చడి. ఈ చింతపండు అన్నది ఒక 10 మినిట్స్ ఈ ఆయిల్లో మగ్గాలండి. మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ, హై ఫ్లేమ్లో పెట్టబాకండి, అడుగు పెట్టేస్తుంది. దీంట్లో కొంచెం ఇంగువ వేసిన తర్వాత మొత్తం కలుపుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం వేస్తేనే ఈ పచ్చడి టేస్ట్గా ఉంటుంది. అలాగని తీయగా ఏమీ ఉండదండి, కారం కారంగా బాగుంటుంది. కాకరకాయ పచ్చడి అంటే ఎవరు నమ్మరు, అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత కాకరకాయ ముక్కలు మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అది వేసేసి, ఆయిల్ కూడా చల్లారిన తర్వాత ఇది అందులో వేసి మొత్తం కలిపి 3 రోజులు అన్నది ఊరబెట్టాలండి. ఊరబెట్టిన తర్వాత యూజ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మూడో రోజుకి మీరు ఉప్పును కొంచెం కారం చెక్ చేసుకొని సరిపోకపోతే ఏమైనా కలుపుకోండి. ఆయిల్ కానీ ఇలా చేసుకుంటే కానీ నిలవ ఉంటాయండి ఎక్కువ రోజులు అన్నది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాం. మూడో రోజు నేను మూత తీసేటప్పటికైతే ఇలా అయితే ఉందండి పచ్చడి.